జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు అయోధ్య వీడియో చూద్దాము. మేము అయోధ్యకు వెళ్ళాము. ఐదు వందల ఏండ్ల నాటి కల ఇప్పుడు నెరవేరబోతుంది జనవరి ఇరవై రెండవ తేదీన.
సరయూ నది ఒడ్డు. ఈ ఈ యొక్క మసీదులు ప్లస్ టెంపుల్స్ అన్ని చాలా చిత్ర చిత్ర చిత్రంగా ఉన్నాయి. ఈ మన పూర్వం రాజరికం ఉట్టిపడేలాగా అంతా చాలా బాగుంది అయోధ్య. అందరూ అవకాశం ఉంటే తప్పక సందర్శించండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శ్రీరాముడు జన్మభూమి అయోధ్యలో ఉన్నాము. ఇక్కడికి వెళ్ళిన తర్వాత జై శ్రీరామ్ అని మనం మైమర్చిపోతాము. ఐదు వందల ఏండ్ల నాటి నుంచి ఎంతోమంది పాటుపడ్డారు. ఇప్పటికే మోడీ దయ వలన రామ జన్మభూమిలో రాముని గుడి పూర్తవుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున ప్రారంభము. మేము కాశీకి వెళ్ళిన యాత్రలో భాగంగా అయోధ్యకు కానీ వెళ్ళాము. చాలా చాలా బాగుంది అయోధ్య. ఇంకా కట్టడాలు ఉన్నాయి, ఇంకా టైం పడుతుంది పూర్తిగానికి. వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. అయోధ్య, సరయూ నది ఇవన్నీ ఉన్నాయి. కోటి దీపోత్సవాలు ఇవన్నీ చేశాము. ఇవన్నీ పూర్తి వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తము పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు ఎందుకు ఈ వీడియో పూర్తిగా చూడకుంటే చాలా విషయాలు మీరు మిస్ అవుతారు. అంత బాగుంది వీడియో. అయోధ్యలో అడుగు పెట్టంగానే మనసుకంతా ప్రశాంతత అయిపోతుంది. అసలు అయోధ్యలో ఒక గుడిలు ఎలా ఉన్నాయంటే అసలు అంత అందంగా ఉన్నాయి. అవి ఎన్నో ఏండ్ల నాటివైనా అసలు అంత అద్భుతమైన కట్టడాలు. ఇక్కడ సరయూ నది కానీ ఉంది. ఇది ఇక్కడ హనుమాన్ టెంపులు, దర దశరథ మహారాజు గుడి, షాపింగ్సు, సరయూ నదిలో మా స్నానాలు, ఇక్కడ కోటి దీపోత్సవాలు, ఇలా ఒకటి కాదు అన్నీ ఈ వీడియోలోనే వస్తాయి. పూర్తిగా చూడండి అందరూ.
మేము ఫస్ట్ రాగానే I love అయోధ్య అని ఉంది, చూసారా? ఇది ప్రతి ఒక్కరు అక్కడ ఫొటోస్ అవి తీసుకుంటారు. బ్యాక్గ్రౌండ్ చూసారా ఎన్ని గుళ్ళు ఉన్నాయో, అడుగు అడుగున మందిరాలు ఉన్నాయి అయోధ్యలో. ఇది సరయూ నది. సరయూ నది చాలా లోతుగా అందంగా ఉంటుంది. అది ఇది మా సాయంత్రం అయోధ్యలో కోటి దీపోత్సవం. ఇప్పుడు మేము వారణాసి నుంచి కాశీ నుంచి బయలుదేరాము తెల్లవారుజామున అయోధ్యకి అయోధ్యలోకి అడుగుపెట్టాము. అయోధ్యలో పనులు మొదలయ్యాయి అన్నీ. ఇరవై రెండవ తేదీకి రెండు వేల ఇరవై నాలుగుకి మొత్తము పూర్తవుతుంది చాలా మటుకు. కానీ మోడీ ప్రభుత్వం ఇంకా ఫైవ్ ఇయర్స్ ఉంటే అయోధ్య అంతా అద్దంలాగా అవుతుంది అనిపిస్తుంది. ఇప్పుడంతా కట్టడాలతో ఉంది. మనకు అయోధ్యలోకి ఎంట్రీ కాగానే హనుమంతుని వారు దర్శనమిస్తారు. ఇది బాగుంటుంది ఇదంతా. ఇప్పుడు మేము ఫస్ట్ ఇక్కడ స్నానం ఆచరించే రాముడు అయోధ్యలోకి అడుగు పెట్టారంటారు. మేం కానీ సరయూ నది, ఇది సరయూ నది అంటే మానస సరోవరం నుంచి వచ్చిన నీరు గంగా రెండు కలవటంతో సరయూ నది అని పేరు వచ్చింది. ఇక్కడ సరయూ నది ఎక్కువ శబ్దముతో ఉంటుంది. దీనికి ప్రత్యేకత మానస సరోవరము గంగా ఎత్తు నుంచి కలవడంతో ఇది నది శబ్దము ఎక్కువగా ఉంటుంది, లోతు కానీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ స్నానం ఆచరించటం వల్ల ఐదు అశ్వమేధ యాగాలు చేసిన ఫలితము ఉంటుంది అని చరిత్ర చెప్తుంది. ఇక్కడ రాములు వారే ఈ సరయూ నదిలో స్నానము ఎన్నో జన్మల పుణ్యఫలము కలుగుతుందని. ఇది మనకు అయోధ్యలో వీణ చాలా బాగుంటుంది. ఇది బాగా నచ్చింది. నైట్ అయితే ఇంకా వెలుగులతో ఉంది. మేము మార్నింగ్ అయోధ్యలోకి వచ్చాము.
మొత్తము అయోధ్య సిటీ మొత్తము ఇప్పుడే రోడ్లు ఇవంతా వేస్తూ ఉన్నారు. అయోధ్య చాలా పెద్ద ఊరే. ఇక్కడ మనము చూడదగినటివి సరయు నది, హనుమాన్ టెంపుల్. అసలు ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది, చరిత్ర ఉంది. తర్వాత దశరథ మహారాజు గుడి, ఇది చాలా పెద్ద గుడే, ఇక్కడ చాలా బాగుంటుంది. మేము చూసినటివి ఇవన్నీ చూసాము అయోధ్యలో. అడుగడుగున సెక్యూరిటీ మాత్రం ఫుల్గా ఉంది అయోధ్యలో. సెక్యూరిటీ ఫుల్గా ఉంది. మనము గుడిలోకి వెళ్ళేటప్పుడు కానీ ఏమి కనీసం పెన్ను కాదు కదా, ఏమీ తీసుకోకూడదు, తీసుకొని వెళ్ళకూడదు. తీసుకొని వెళ్తే మళ్ళా వెనక్కి రావాల్సిందే, అంత స్ట్రిక్ట్గా ఉంది. మొత్తం మీ దగ్గర ఉండేటివన్నీ మీరు రూమ్లో కానీ మీ వెహికల్లో కానీ లేదంటే లాకర్స్ ఉన్నాయి, లాకర్స్తో కానీ పెట్టుకోండి. ఇది మనకు రాముల వారి దగ్గరికి వెళ్ళేదానికి ఎంట్రన్స్. ఇదంతా ఇంకా కడుతున్నాడు. ఈ ఇటుకలు ఉన్నాయి చూసారా, ప్రతి దాని మీద శ్రీరామ అని ఉంది. మనకు ఇక్కడ మొత్తం అన్ని ఇటు సైడ్ అంతా లాకర్స్ ఉంటాయి. ఆ లాకర్స్లో మన లగేజీ కానీ సెల్లులు కానీ మొత్తం పెట్టేసుకోండి. ఓన్లీ డబ్బులు తప్పనిచ్చి ఆ పెన్ కానీ ఉండకూడదు, అంత స్ట్రిక్ట్గా ఉంది. ఇక్కడ చిన్నారులు చూసారా. ఈరోజు పిల్లలంతా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా వచ్చారు. అడు అసలు మనకు చెవు నిండా జై శ్రీరామ్ అని తప్ప ఇంకా ఏమీ వినిపించదు. తర్వాత ఇంకా మనము దర్శనానికి వెళ్ళాలి. సెల్లులు ఇవంతాలో లేదు కాబట్టి వీడియో తీయనీకి కాలేదు. దర్శనం అయిపోయి బయటికి అందరము వచ్చేసాము. ఇలా ప్రతి ఒక్కరు నుదుటి మీద జై శ్రీరామ్ అని రాసుకున్నారు, సీతా శ్రీరామ్ అని రాసుకున్నారు. తర్వాత ఇక్కడ మేము కొంచెము ఫ్రూట్స్ ఇవి వెరైటీగా కనిపించాయి, ఇవి టేస్ట్ చేసాము. మనకు ఫుడ్ ఇదంతా ప్రాబ్లం లేదు. ఇక్కడ భోజనాలు, టిఫిన్లు, షాపింగ్ చేయనీకి గుడి తర్వాత దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత ఇవన్నీ ఉంటాయి. అంతా రాముల వారివి మొత్తం ఇక్కడంతా షాపింగ్ చేసుకోవచ్చు.
అయోధ్య చూడటము ఒక కల అనుకున్నాను. అసలు అనుకోకుండా నెరవేరింది. అయోధ్యను చూస్తామా లేదా, మనము ఇంత దూరం నుంచి వెళ్తామా లేదా అనుకున్నాము. కానీ ఇది కల నెరవేరింది. దానికి చాలా సంతోషంగా ఉంది. ఇలా విగ్రహాలన్నీ అడుగడుగున మనకు వచ్చిన వాళ్ళకు ఎంత ఉన్నాయో చూడండి. ఎక్కడ చూడు రాముల వారు, హనుమంతుల వారు, ఎక్కడ చూడు ఇవే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ నుదుటి మీద సీతారాం సీతారాం జై శ్రీరామ్ ఇలా పెట్టుకొని రామభక్తితో ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు గుడి మొత్తం పూర్తి కావాలని. గుడి అద్భుతంగా అసలు నిర్మాణము చాలా బాగుంది. ఈ కట్టడాలు కానీ చాలా కట్టుదిట్టంగా కడుతున్నారు. అయోధ్యలో గుడి తవ్విన తర్వాత పాత గుడి తీసేసేటప్పుడు మొత్తం నీరు వచ్చేసాయంట. ఆ నీరు టెస్ట్ చేపిస్తే మా సైరు సరయూ నది ఈ వాటరు ఇక్కడ ఉన్నాయి, ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఒకటే అని చెప్పారంట. అంటే నది గుడిలోకి ఉంది. ఇప్పుడు ఇంకా గుడి కట్టనీకి సాధ్యం కాదు అనుకున్నారంట. అప్పుడు రాములు వారే ఇక్కడ మహిమ ఎంత ఉందో నిదర్శనము. తర్వాత ఆ నీళ్లు ఒక్క చుక్క కానీ లేకుండా అయిపోయాయంట. గుడి నిర్మాణం స్టార్ట్ అవుతుంది అయ్యిందంట. ఇది ఇది కథ వింటుంటే అసలు నిజంగా ఎంత అద్భుతమో అనిపిస్తుంది. ఐదు వందల ఏండ్ల పోరాటంలో ఇప్పుడు గుడి నిర్మాణం జరిగింది రాముల వారికి. ఇదంతా మన తరంలో అంటే ఇప్పుడున్న జనరేషను చూడడము ఎంతో అదృష్టము. ఇప్పుడు చూసే ప్రతి ఒక్కరికి అదృష్టము. ఎందుకంటే ఐదు వందల నుంచి పోరాడుతున్నా జరగంది ఇప్పుడు కడుతున్నారంటే ఇప్పుడు ఎంత అదృష్టం అనుకోవాలి. వీలైతే అందరూ అయోధ్యకి వెళ్ళి చూసిరండి. రేపు జనవరి ఇరవై రెండవ తేదీ ప్రతి ఒక్కరూ ఆ రోజు ఇంట్లో కానీ రామ నిర్మాణం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు పూజలు చేసుకోండి జై శ్రీరామ అనుకొని. ఇక్కడ సింధూరం కలర్తోనే కనిపిస్తాయి. ఇక్కడ ఎక్కువ శాతం గుళ్ళు కానీ సింధూరం కలర్లోనే ఉంటాయి.
ఇప్పుడు మనము రాముల వారి దర్శనము అయిపోయిన తర్వాత మనము ఇప్పుడు దశరథ మహారాజు గుడికి వచ్చాము. ఇదే దశరథ మహారాజు గుడి. ఇక్కడ దశరథ మహారాజు, శ్రీరాములు, సీతమ్మ ఇవన్నీ విగ్రహాలన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదే టెంపుల్స్ మాత్రం చాలా అందంగా ఉంటాయి, వెరైటీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, సేమ్ పక్క పైన సభ, కింద ఇదంతా. ఇక్కడ దశరథ మహారాజు గుడి. నా అదృష్టము శ్రీ రామకోటి రాశాను. చాలా రోజుల మించి రాస్తున్నాను, కానీ అది పూర్తి కాలేదు. ఎప్పుడైతే ఇలా అయోధ్యకి వెళ్తున్నాం అనగానే పూర్తి చేశాను. తీసుకెళ్ళి మనకు అక్కడ రాముల వారి గుడిలో నీకు లేదు కదా, అక్కడికి పెన్ను కాదు పేపర్
దశరథ మహారాజు ముగ్గురు భార్యలు.
ముగ్గురు భార్యలా?
ఏది తీసుకొని వెళ్ళకూడదు. ఇక్కడ దశరథ మహారాజు గుడిలో ఇచ్చాను.
ఇక్కడ ఉండేవాళ్ళ ఏమి?
నాకు అదే ఆశ్చర్యం అనిపించింది. రామకోటి రాసి నువ్వేదో గుళ్ళో ఇవ్వాల్సింది, నేను స్వయంగా వెళ్ళి అయోధ్యకి ఇచ్చాను.
మెట్లు చూడు, మెట్లు.
రాముడు వారి అనుగ్రహం మా మీద ఉంది కాబట్టి నేను ఇచ్చానని అనుకుంటున్నాను.
అదే దశరథ మహారాజు.
చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు తీసుకెళ్ళి ఇస్తున్నాము. ఇది ఎంతవరకు రాముల వారికి చేరుతుందో చూడండి, ఎంత అద్భుతం జరిగిందో ఇక్కడ మీరు చూస్తే కానీ తెలియదు. మొత్తం చూసారా ఇవన్నీ? రాముడు, సీత, దశరథ మహారాజు కుటుంబము ఇలా అసలు మెరిసిపోతుంటుంది. ఇది గుడి చాలా బాగుంటుంది. రాముల వారి కాడికి వెళ్ళి నేను నిల్చున్నాను. ఈ పుస్తకము రాముల వారి పాదాలకు చేరాలి అని నిల్చున్నాను. అనుకోకుండా అక్కడ పెట్టాను. ఇదే చూడండి దశరథ మహారాజు కుటుంబము అంతా. అక్కడ చిన్న చిన్న విగ్రహాలే ఉంటాయి, మనలాగా పెద్దగా రాతి విగ్రహాలు ఉండవు. మన రాముడు వారిది కానీ ఇలాగే ఉంటుంది లోపల గుళ్ళో అయోధ్యలో కానీ రాములు వారి రామ నిర్మాణం జరిగే మన ఒరిజినల్ విగ్రహాలు కానీ ఇలాగే ఉంటాయి ఇంచుమించు. ఇక్కడ ఈ నెమలికలతో ఆశీర్వాదం చేస్తారు అందరికీ. స్వామివారికి నైవేద్యము జరుగుతూ ఉంది ఇప్పుడు. అంటే మేము వెళ్ళేసరికి పన్నెండు దాటింది ఇక్కడికి వెళ్ళేసరికి. ఇప్పుడు నేను మొదట అయోధ్యకు వెళ్ళిన వారు సరయూ నదిలో స్నానం ఆచరించి మేము దర్శనానికి వచ్చాము. రాములు వారి దర్శనము ఇప్పుడు దశరథ గుడి. ఇప్పుడు పుస్తకము అక్కడ పెట్టాను, తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. ఇప్పుడు ఈయన వచ్చిండు. నాకు ఎంత సంతోషం అనిపించిందో. ఆ పుస్తకం తీసుకుపోయి రాముల వారి పాదాల దగ్గర పెట్టారు. నేను అనుకున్నది నెరవేరింది. నాకు చాలా సంతోషం అనిపించింది. ఆయన నేను అడగకుండానే మళ్ళీ ప్రసాదం కానీ తీసుకొచ్చి ఇచ్చారు. స్వాముల వారి ప్రసాదం కానీ మాకు దొరికింది. ఇది ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటేనే నాకు ఈ అదృష్టం అనిపించింది నాకు. తర్వాత ఇక్కడ జ్యోతిష్యం మాత్రము చాలా బాగా చెప్తూ ఉన్నారు. ఇవి చిలకలు కాకుండా ఇటువంటి పిట్టలు కానీ, ఇవేం పిట్టలో ఏమో. నాకు ఈ పిట్టలు చూసి ఆశ్చర్యం వేసింది. మా ఇంట్లో మనీ ప్లాంట్ చెట్టులో ఇటువంటి పిట్టలు గూడు కట్టుకొని పిల్లల్ని పెట్టాయి. ఇవి రోజు చూసేదాన్ని. అవే పిట్టలు ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి. అవి చిన్నగా ఏం పిట్టలో ఏమో ఉన్నాయి. ఇప్పుడు బయటకు వచ్చాము. ఇప్పుడు మనము హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాము. హనుమాన్ ఘాట్ టెంపుల్కి ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇక్కడ ఎటు చూసిన కోతులు మాత్రము చాలా ఉంటాయి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మేము కార్తీక మాసంలో వెళ్ళాము. ఇక్కడ పూజలు బాగా జరుగుతున్నాయి. ఇదే హనుమాన్ ఘాట్ గుడి. ఇలా మెట్లు ఎక్కాల్సింది ఉంటుంది. మనము బయట పూలు, స్వీట్స్ తీసుకెళ్ళ తీసుకెళ్తే స్వామివారి దగ్గర పెట్టి మనకు మెళ్ళో పూలదండ ఇస్తారు. మనం మెళ్ళో వేసుకోవచ్చు. స్వీట్స్ ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు. ఇక్కడంతా టెంకాయలు ఇదంతా ఏముండవు, మొత్తం ఇలాగే ఉంటాయి. గుడి చాలా అసలు ఎలా కట్టారో తెలియదు, ఎంతో అద్భుతంగా ఉంది.
ఉండనిస్తారో లేదో మళ్ళీ చూసుకో, అరుస్తారేమో చూడు ఫోటోలు తీస్తే.
మొత్తము క్యూ లైన్ చాలా పెద్దగానే ఉంది. ఇక్కడ కానీ బాగా జనము ఎక్కువగానే ఉన్నారు. అంతా జై శ్రీరామ్ జై హనుమాన్ అంటూ నామం పలుకుతూ ఉన్నారు. ఇలా దర్శనము అయిపోయిన తర్వాత చుట్టూ గుళ్ళుగానే ఉన్నాయి, వినాయకులు ఇలా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఫుల్ హడావిడి. ఇక్కడ ఏం టికెట్స్ ఇవంతా ఏం లేవు, మనము డైరెక్ట్గానే దర్శనం చేసుకోవచ్చు. సెల్ ఫోన్లు కానీ తీసుకెళ్ళచ్చు. వీడియో తీసుకున్నా ఏమీ అనలేదు ఇక్కడ. కాకపోతే ఎక్కువ క్యూ ఉండటం వల్ల దేవుడు సరిగ్గా కనిపించటం లేదు. మీకు కొంచెం కొంచెంగా కనిపిస్తాడు. పిల్లలతో సహా వచ్చారు అసలు జనంలో. ఈ కార్తీక మాసం కావడంతో ఫుల్ జనాలు ఉన్నారు. స్వామివారు చాలా కష్టంగా కనిపించారు. మీరు దర్శించుకోండి. మళ్ళా బయటికి వచ్చి మళ్ళీ వెళ్ళి స్వామివారిని మళ్ళీ వీడియో తీసాను. కరెక్ట్గా రాముల వారి గుడికి ఎదురుగానే ఈ హనుమాన్ గాడు ఉంటుంది. స్వామివారు అటు చూస్తూ ఉంటాడు. ఇక్కడ దర్శనం అంతా పూర్తయిపోయిన తర్వాత ఇంకా మేము తిరిగి సరయు నది కాడికి వెళ్తున్నాము. మధ్యాహ్నము రెండు అవుతుంది. ఎక్కడ చూసినా సింధూరం కలర్తో ఇలా జెండాలు మనకు దారి పొడవునా ఉంటాయి.
అయోధ్య అయోధ్య లాగానే ఉంది. ఇప్పుడు మేము సరయు నదికి వెళ్ళి కార్తీక మాసము సోమవారము వచ్చింది, కోటి దీపోత్సవము ఇక్కడ చేస్తున్నాము. సరయు నది ఒడ్డున ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, గుళ్ళు చూసారా ఎలా ఉన్నాయో. సరయు నది నుంచి ఇటు చిన్నగా కాలువలాగా తీశారనమాట. ఆ వాటరే ఇక్కడ వస్తాయి.
సరయూ నది ఒడ్డు
నది మేము వెళ్ళి నదిలో మునిగాము, కానీ ఇక్కడ కాలువలాగా ఇటు వచ్చి ఇదంతా పార్కు ఇదంతా చేశారు.
ఈ ఈ యొక్క మసీదులు ప్లస్ టెంపుల్స్ అన్ని చాలా చిత్ర చిత్ర చిత్రంగా ఉన్నాయి.
ఇక్కడ I love అయోధ్య అని కానీ ఉంది చూడండి.
ఈ మన పూర్వం రాజరికం ఉట్టిపడేలాగా అంతా చాలా బాగుంది అయోధ్య. అందరూ అవకాశం ఉంటే తప్పక సందర్శించండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఇవంతా ఇక్కడ ఎందుకంటే సరయు నదిలోకి వెళ్ళి స్నానం ఆచరించాలంటే కష్టము అనుకునేవారు ఇక్కడ స్నానాలు చేయొచ్చు. పార్కు ఇవంతా ఉంది. ఇదంతా మొత్తము ఇది బ్రిడ్జి చూసారా, సరయు నది బ్రిడ్జి అవతల ఒడ్డుకి ఇవంతా ఘాట్స్ ఉంటాయి. ఇక్కడ కానీ హారతిస్తారు. మొత్తము ఇదంతా ఘాటు, మొత్తము స్నానాలు, బోటింగు ఇవన్నీ ఉంటాయి. మేము ఇప్పుడు ఈ ఇక్కడికి వెళ్తున్నాము, మనకు హారతులు ఇచ్చే ప్లేస్కి. భక్తవత్సల సేవా సమితి ఆధ్వర్యంలో అయోధ్యలో కోటి దీపోత్సవము ఈరోజు సరయూ నది ఒడ్డున వెలిగిస్తున్నాము. వీళ్ళు ప్రతి జిల్లా నుంచి ఇలా దీపాలన్నీ ఆవు నేతితో సేకరించి కోటి దీపాలు సరయూ నది ఒడ్డున వెలిగిస్తున్నారు. ఇది రెండవసారి. టూ థౌజండ్ టూ ట్వంటీ టూలో ఒకసారి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇప్పుడు ఈ కార్యక్రమము ఏర్పాటు చేశారు. మొత్తము నలభై ఐదు మంది భక్తులు ఇలా చేశారు. వీరు సరయూ నది ఒడ్డున ఇలా దీ దీపోత్సవం జరగడం చాలా ఆనందంగా ఉంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ పలుకుతూ ఈ కార్యక్రమము ఇలా జరిగింది. అక్కడ న్యూస్ ఛానళ్ళన్నీ హిందీ ఛానల్స్ వారు ఈ వీడియో అంతా షూట్ చేశారు, ఛానళ్ళల్లో వచ్చాయి.
ఒక పెద్ద సంకల్పంతో వీరు ఇలా చేస్తూ ఉన్నారు. ఇది ఇది చాలా పెద్ద ప్రోగ్రాము. ప్రతి ఒక్కరూ ఆవు నేతితో దీపాలు చేసి ప్రతి జిల్లా నుంచి ప్రతి ఇంటికి ఇన్ని ఒత్తులు లాగా వీళ్ళు సేకరించడము, ఇది ఇలా వెలిగించడము, ఎంతో భక్తి శ్రద్ధలతో అయోధ్యలో దీపం వెలిగించడము, ఇది కార్యక్రమము చాలా బాగుంది. మొత్తము జై శ్రీరామ్ అంటూ ఇలా దీపాలతో రాసి వెలిగించారు. ఇక్కడ శ్రీరాముని పూజ చేసి సరయూ నది ఒడ్డున
వెంకటరమణ జై భక్తవత్సల త్రిభువన పాల కౌసల్య సుప్రజా రామచంద్ర. ये क्या कर रहे हो? కోటి దీపోత్సవం.
अच्छा, कोट
కోటి కోటి వన్.
ఈ వీరు ఈ భక్తవత్సల సేవా సమితి వారు ఎన్ని సంవత్సరాలు ఇలా ఒత్తులు తీసుకెళ్తారో తెలియదు, కానీ వీళ్ళు చేస్తున్న సేవ చాలా గొప్పది. అసలు ఆ ఒత్తుల వెయిటే చాలా ఆవు నేతితో తడిపినేటివి. విజయవాడ నుంచి అయోధ్యకు తీసుకెళ్ళడమే ఎంత పెద్ద సాహసంతో కూడిందో అనిపిస్తుంది. భక్తి అనేది ఉంటే తప్పకుండా ఇటువంటివన్నీ చాలా సంతోషంగా చేస్తామని చెప్తున్నారు. దీనికి అధ్యక్షురాలు ధనలక్ష్మి గారు. వీళ్ళు ఇలాగే ప్రతి యాత్ర చేస్తూ ఉంటారు. అంటే కాశీ యాత్రకు కానీ ఇలా అందరినీ తీసుకెళ్ళడము, ఇవంతా పూజలు చేపించడము చాలా బాగా అనిపించింది. మేము కానీ వీరి ఆధ్వర్యంలోనే వెళ్ళాము. మేము కాశీలో తొమ్మిది రోజులు నిద్ర చేయనీకి, దాంట్లో భాగంగానే అయోధ్య, గయా ఇవన్నీ వచ్చాము. ఇవే కాదు, మొత్తం కర్ణాటక కానీ తమిళనాడు కానీ వీళ్ళు యాత్ర తీసుకుని వెళ్తూ ఉంటారు. మీకు ఎవరైనా ఇటువంటి దాంట్లో ఇలా టూర్ ప్లాన్లు ఉంటే కావాల్సిన వారు కామెంట్ చేస్తే నేను వారి నెంబరు, వాళ్ళ అడ్రస్సు ఇస్తాను, వాళ్ళ ద్వారా వెళ్ళొచ్చు.
ఈ అయోధ్య వీడియో ఎలా ఉంది అందరూ చూడండి. అసలు అన్నీ ఇక్కడి నుంచే సేకరించి ముగ్గులతో రామనామము, శివలింగాలు, ఇలా దీపాలు పెట్టి సరయూ నది ఒడ్డున వెలిగించడము, అది కార్తీక సోమవారం రోజు చాలా బాగా అనిపించింది. వీడియో మొత్తము పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ తెలపండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you. ఐదు వందల సంవత్సరాల నాటి కల ఇప్పుడు నెరవేరబోతుంది. అందరి మనసులలో జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనుకుంటూ చాలా సంతోషంగా ఈ కార్యక్రమం అంతా ముగిసింది. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి.